Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్ని వీక్షించుచున్న మీ అందరికీ కూడా న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. నిజానికి ఈరోజు మనం ఇలా సజీవంగా ఉన్నాము అంటే మన గొప్పతనం ఏమీ లేదు, కేవలం ఆయన కృప మాత్రమే. నిన్నటి వరకు కూడా, నేను సాయంకాలం వరకు కూడా ఉండి ఆ తర్వాత ప్రభు పిలుచుకుంటే వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ మనకంటే చాలా ధన్యులు. సో విడువబడిన మనము సజీవులుగా ఉన్నాము అంటే కేవలం ఆయన కృప మాత్రమే. సో ఈ రోజున ఒక నూతనమైన ఆశీర్వాదమును ఈ నూతన సంవత్సరములో దేవుడు మీకు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చూసినట్లయితే, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, దానిని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారిలో నదులను పారచేయుచున్నాను. గొప్ప ఆశీర్వాదమును దేవుడు మన కొరకు ఆయన వ్రాసుంచి ఉన్నారు. మనం అనుకుంటూ ఉంటాం, పూర్వ విషయాలన్నింటినీ పైన చూసినట్లయితే 18వ వచనంలో మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనవద్దు, పూర్వకాలపు సంగతులను తలంచుకోవద్దు. మునుపు ఒకవేళ పాత సంవత్సరంలో 2024వ సంవత్సరంలో మనం కొన్ని కష్టాలు ఎదురై ఉండొచ్చు, కొన్ని బాధలు ఎదురై ఉండొచ్చు, కొంత కన్నీరు ఎదురై ఉండొచ్చు, బలహీనతలు, ఆర్థిక సమస్యలు ఎన్నో ఎదురై ఉండొచ్చు. అంతేకాదు, మన పాత జీవితంలో మనం ఒకవేళ చెడు అలవాట్లకు లోనై ఉన్నామేమో, ఒకవేళ దేవునికి బహు దూరమైపోయామేమో, ఆయన మాటకు మనం విధేయత చూపించకుండా మన అలవాట్లతో, మన పాత పద్ధతులతో మనం దేవునికి దూరం అయిపోయిన వారిగా ఉన్నామేమో, అవిధేయులుగా ఉండి ఉన్నామేమో. అయితే ఈరోజు ప్రభు ఏమంటున్నారంటే, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు, అలాగే పూర్వకాలపు సంగతులను ఆలోచించొద్దు. మీ పాత జీవితము ఏ విధంగా ఉందో, ఏ సణుగుడు గొణుగుడు కన్నీరు వేదనతో ఉండి ఉన్నదో ఆ పాత విషయాలన్నిటినీ కూడా ప్రభు చెప్తున్న మాట ఏంటి అంటే, జ్ఞాపకం చేసుకోవద్దు, తలంచవద్దు, వాటన్నిటిని మూట కట్టి వెనక పాడేద్దాం, ఎక్కడో పాడేద్దాం. ఇప్పుడు ప్రభు చెప్తున్న కార్యం ఏంటి అంటే, ఇదిగో నేనొక నూతన కార్యమును చేయుచున్నాను, నూతన క్రియను నేను చేస్తూ ఉన్నానని సర్వశక్తుడైన దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఏమంటున్నారంటే, ఈ విషయాన్ని ఎప్పుడైనా మీరు ఆలోచించారా?
నూతనమైన కార్యాలు నేను చేస్తూ ఉన్నాను. నేను ఎప్పుడు చేసినా ప్రభువారు ఎప్పుడు కూడా నూతనమైన విధానంలో, నూతన పద్ధతులలో, నూతనమైన కార్యాలను ఆయన చేస్తూ ఉంటారు. ఆయన ఏమంటున్నారంటే, మీరు ఎప్పుడైనా వీటిని ఆలోచించారా? నేను ఎటువంటి వాడను అంటే ఎడారులలో నదులను ప్రవహింప చేయగలవాడను. ఎడారుల్లో కొన్ని వందల బిందెల నీళ్ళు వేసినప్పటికీ అక్కడ ఏమవుతుంది అంటే ఆ ఇసుక అంతా నీటిని పీల్చేస్తూ ఉంటుంది. ఆ ఇసుక మనం ఎంత నీరేసినా ఎడారుల్లో నీరుని పీల్చేస్తూ ఉంటుంది. కానీ ఎప్పటికీ కూడా ఎడారులలో నీరు ప్రవహించవు. కానీ ప్రభుకు అసాధ్యం అనేది ఏముంది? ప్రభుకు సమస్తము సాధ్యమే. అసాధ్యములను సాధ్యపరిచే దేవుడు. ఒకవేళ నీ జీవితంలో ఎడారి లాంటి పరిస్థితులు ఎన్ని కనబడుతూ వచ్చినవో, ఇది చాలా బాగుంది అనుకుంటావు, అక్కడ నీరు పడుతుందేమో అనుకుంటావు, ఇది నాకు అందుతుందేమో అనుకుంటావు, ఇది నాకు నోటి దగ్గరకు వచ్చేసింది అనుకుంటాం. కానీ అది ఎడారి అయినందువలన అది మనకి ఏ విధమైన ఫలమును మనకి ఇవ్వదు. కానీ ప్రభు సెలవిస్తున్న మాట ఏంటి అంటే, ఎడారిలో నదులను ప్రవహింపచేసే దేవుడు. హల్లెలూయా. మన దేవుడు ఎటువంటి గొప్ప దేవుడు, ఎటువంటి శక్తి కలిగిన దేవుడు అంటే అయినా ఎడారులలో సమృద్ధి అయిన నీటిని ప్రవహింపగలిగిన దేవుడు. ఏదో ఒక గ్లాసుడు లేకపోతే ఒక బిందెడు, ఒక గెలన్ వాటరు కాదు, సమృద్ధి అయిన వాటరు, కావలసినంత నీటిని ఆయన సమృద్ధిగా ఎక్కడిస్తాడంట? ఎక్కడైతే అస్సలు అవకాశం లేదో, ఎక్కడ ఎట్టి పరిస్థితులలో కూడా మనకు దొరికే అవకాశం లేదు అనుకుంటాం, ఈ సమస్య పరిష్కారం కాదు అనుకుంటాం, ఈ అప్పుల బాధ నుండి మనము బయటకు రాలేము అనుకుంటూ ఉంటాం, ఈ ఆర్థిక సమస్యలలో ఇక కూరుకుపోవడమే అనుకుంటూ ఉంటాం. ఏదైతే మనకు అసాధ్యము అని అనుకుంటూ ఉంటామో అలాంటి అసాధ్యములలో ప్రభు చెప్తున్న మాట ఏంటి అంటే, ఎడారులలో నేను నీటిని సమృద్ధిగా నదుల వలె ప్రవహింప చేయగలిగిన దేవుడను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ నూతన క్రియ మీ జీవితంలో ఆయన చెయ్యాలని ఆశపడుతూ ఉన్నాడు. అంతేకాదు, అరణ్యములో త్రోవను కలుగు చేయువాడను.
అరణ్యములో చెట్లన్నీ జీబురుగా ఉంటాయి, వాటిపైన పాదులు అల్లేసి అల్లేసి ఉంటాయి. అస్సలు ఒక వరుస ఒక చెట్టు ఉందంటే దాని వెనకాల ఏమన్నదో అస్సలు కనబడదు. అసలు ఏ విధంగా కూడా అదంతా చీకటి అలుముకుని ఉంటుంది. అంటే చెట్లన్నీ జీబిరిగా ఉంటాయేమో, ఒకదాని మీద ఒకటి ఎక్కేసినట్లుగా, ఒకదాని మీద ఒకటి యొక్క పాదులు అన్ని రకాల పాదులు అల్లేసి ఉంటాయేమో, ఇక అస్సలు మార్గం అనేది కనబడదు. కానీ ప్రభు ఏం చెప్తూ ఉన్నారు అంటే, అరణ్యములో నేను త్రోవను కలుగు చేయు దేవుడను. ఆయన త్రోవ కలుగు చేసిన, ఆయన ఎడారులలో నదులను ప్రవహింపచేసిన, ఆయన ఒక పాత పద్ధతిని ఉపయోగించట్లేదు. నూతనమైన విధానములో, ఒక నూతన క్రియ, నూతన పద్ధతిలో మనం ఊహించలేదు అసలు ఈ విధంగా ఈ కార్యం జరుగుతుందని మనం అస్సలు ఊహించం. మన ఊహకు అందని విధానంలో, ఒక క్రొత్త విధానములో సర్వశక్తుడైన దేవుడు ఒక నూతనమైన క్రియ మీ జీవితంలో చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. మీ కుటుంబములో చేయాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. మీరు ఎక్కడ ఏ పరిస్థితిలో అయితే ఇక ఇది కాదు, ఇక నా పని అయిపోయింది, నేను ఇంకా జీరో అని అనుకుంటూ ఉంటామో, అక్కడే దేవుడు ఆ జీరో పక్కన ఆయన నిలవబడుతూ ఉన్నాడు. హల్లెలూయా. మనం ఎప్పుడు జీరోస్ అయిపోయామని అనుకుంటామో అక్కడ సర్వశక్తుడైన దేవుడు ఆ జీరోకి ప్రక్కన ఆయన నిలబడుతూ ఉన్నారు. ఎప్పుడైతే జీరోకి ప్రక్కన ఆయన నిలబడ్డారో అక్కడ ఆ జీరోకి ఎంత విలువ వస్తూ ఉంది. ఆ జీరో ప్రక్కనే మనం ఎన్ని జీరోస్ పెట్టుకున్నా ఆ జీరోస్ అన్నిటికీ నేను జీరో, ఈ విషయంలో నేను జీరో, పలానా నాకు చదువులో నేను జీరో, ఉద్యోగాల్లో నేను ప్రయత్నాలు చేశాను కానీ దానిలో నన్ను జీరో, నేను సంపాదించుకోలేకపోయాను, నేను ఆర్థికంగా అన్ని విషయాల్లో కూడా నేను జీరో అయిపోయాను, నా సమస్యలు లేక నేను పైకి రాలేను, వాటిలో కూడా నేను జీరో అయిపోయాను అనుకుని ఎన్ని విషయాలైతే ఉంటాయో అన్ని విషయాల్లో నేను ఇక జీరోని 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 అనుకుని ఆ విషయాలన్నిటిలో జీరోలు పెట్టుకుంటూ ఉంటే ప్రభు అంటాడు, ఆ జీరోస్ అన్నిటి పక్కన నేనున్నాను, నేనున్నాను అని సెలవిస్తూ ఉన్నాడు ఆయన. ఆ జీరోస్ అన్నిటికీ కూడా ఆయన ఒక్కడు ఉంటే చాలు, ఎంత విలువ మనకి వాటికి ఎంత జీరోస్ పక్కన ఒకటి ఉన్నప్పుడు ఎంత విలువైతే ఉంటుందో మన జీవితంలో కూడా తండ్రి అయిన దేవుడు అదే పని చేస్తూ ఉన్నాడు. ఆయన ఒక నూతనమైన కార్యం, ఒక నూతనమైన విధానములో, ఒక నూతనమైన ఆశీర్వాదములతో ఆయన పనిచేసి ఉన్నాడు, కృప చూపించి ఉన్నాడు. ఆయన ఇంకొక మాట ఏమంటూ ఉన్నారంటే, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచు ఉన్నాను, ఇప్పుడే అది మొలుచును. ఆల్రెడీ అది మొలిచిపోయింది. ఆయన క్రొత్త పని చేయడం మొదలుపెట్టి ఉన్నారు మన జీవితంలో, మన కుటుంబములకి. అనుకుంటాము భార్యాభర్తల మధ్య ఇక సమాధానం ఇక రాదేమో అనుకుంటాం, మా బిడ్డలు ఇక మార్పు లేదేమో, వాళ్ళు ఇలాగే చెడిపోతారేమో, వాళ్ళు ఒక మంచి జీవితంలోనికి జీవించరేమో అనుకుంటూ ఉంటాం. అప్పుడు ప్రభు అంటూ ఉన్నాడు, నేను ఒక నూతన క్రియ నీలో చేస్తూ ఉన్నాను, ఒక నూతనమైన కార్యం మీ కుటుంబంలో నేను చేస్తూ ఉన్నాను, ఒక నూతనమైన కార్యం నీ బిడ్డల జీవితంలో నేను చేస్తూ ఉన్నాను. అసలు నువ్వు ఎప్పుడైనా ఈ విషయం ఆలోచించావా? నేను చేయగలనని నీవు ఆలోచించావా? ప్రభు చెప్తూ ఉన్నాడు, ఆయన ఎటువంటి శక్తి కలిగిన వాడు, అరణ్యములో త్రోవలు కలుగ చేయు దేవుడు, ఎడారులలో నదులను ప్రవహింప చేయగలిగిన దేవుడు. అంత సర్వశక్తి కలిగిన దేవుణ్ణి మీరు అంగీకరించి ఉన్నారు, మీరు నమ్మి ఉన్నారు, మీరు దేవుని యొక్క సన్నిధిలోనికి వస్తూ ఉన్నారు, దేవుని మాటలు మీరు వింటూ ఉన్నారు. కానీ ఈ పని ప్రభు మీ కొరకు చేస్తాడని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎప్పుడైనా మీరు విన్నారా? మీ మనసులో అనుకున్నారా? అయితే ప్రభువు ఇప్పుడే నేను ఒక నూతన కార్యం చేస్తూ ఉన్నాను. ఒకవేళ మీ కుటుంబము విచ్ఛిన్నమైపోయి ఉండొచ్చు, ఒకవేళ మీ కుటుంబంలో ఎడబాట్లు వచ్చేసి ఉండొచ్చు, శాంతి లేదు, సమాధానం లేదు, ఆరోగ్యం లేదు అని అనుకుంటూ ఉండొచ్చు. ప్రభు అంటూ ఉన్నాడు, ఇదిగో మీరు ఈ రోగము నుండి నేను తప్పించుకోలేను, ఈ రోగము నన్ను ఏలుతూ ఉందని మీరు అనుకుంటూ ఉన్నట్లయితే ప్రభు అంటూ ఉన్నాడు, రోగం కాదమ్మా ఏలేది, నేను నిన్ను ఏలుతూ ఉన్నాను. నేను ఒక నూతనమైన కార్యం నీ శరీరంలో చేస్తూ ఉన్నాను, నీ మనసులో చేస్తూ ఉన్నాను, నీ కుటుంబంలో నేను చేస్తూ ఉన్నాను. నేను నీ కుటుంబం యొక్క తలంపులను నేను మార్చగలిగిన వాడను, నీ బిడ్డల యొక్క జీవితాలను నేను మార్చుచూ ఉన్నాను. అది ఇప్పుడే మొదలైంది, కార్యం మొదలైంది. నువ్వు నమ్మితే ఇప్పుడే దేవునికి స్తుతులు చెల్లించు. ఈ నూతన కార్యం ఈ నూతన సంవత్సరములో 2025 సంవత్సరములో ఒక నూతన కార్యం చేయడం ఆయన మొదలుపెట్టి ఉన్నారు. అది ఇప్పుడే మొలిచి ఉన్నది, అది పెరుగుతూ ఉంది, అది అభివృద్ధిలోనికి వస్తూ ఉంది. మీ జీవితము ఆశీర్వాదకరంగా మార్చి ఉన్నది. దేవుడు మీ జీవితాన్ని మార్చాడు. నూతనమైన క్రియ చేయుట ద్వారా ఇట్టి ఆశీర్వాదాలు మీ జీవితంలో నిలిచి ఉండునట్లుగా మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు.
పాత జీవితాన్ని పాతి పెట్టేద్దాం. పాత పద్ధతులు, పాత అలవాట్లు మన జీవితంలో ఏదైతే మనకు అలవాటైపోయి ఉన్నాయో వాటన్నిటినీ కూడా పాతి పెట్టేద్దాం. దేవుడు నూతనమైన క్రియ చేస్తానని వాగ్దానము చేశాడు కాబట్టి ఆ కార్యం మన జీవితంలో, మన కుటుంబములో, మన బంధువుల కుటుంబములో నెరవేరినట్లుగా పాత విషయాలు పాతి పెడదాం, పాత అలవాట్లు పాతి పెడదాం, పాత జీవితాన్ని పాతి పెడదాం. నూతనమైన జీవితముతో ఈ 2025 సంవత్సరాన్ని మనం ముందుకు కొనసాగిస్తూ ఉందాం. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితంలో అద్భుతమైన కార్యం చేయడానికి ఇప్పుడే ఇప్పుడే మీ దగ్గరకు వచ్చి నిలిచి ఉన్నారు. మీ హృదయపు ద్వారము మీరు తెరిచినట్లయితే, మీ మనస్సును మీరు తెరిచినట్లయితే ఆయన కార్యం చేయడానికి మీలోనికి ఇప్పుడు వస్తూ ఉన్నారు. ప్రార్థించుకుందామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు నాయన. 2024 సంవత్సరం ప్రభువా, మేమెంతో మీకు విరోధంగా ఉన్నాము ప్రభువా. ఎన్నో తప్పిదాలు చేశాము, ఎన్నో దోషాలు చేశాము, అతిక్రమాలు చేశాము. అయినప్పటికీ మీరు మమ్మల్ని కనికరించి క్షమించి నాయన ఈ నూతన సంవత్సరంలో ప్రవేశించడానికి మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప ఆధిక్యతను బట్టి నీకు స్తోత్రాలు, ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరు మాకు ఇచ్చిన ఈవులన్నిటిని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. నూతన ఆశీర్వాదములతో నూతన క్రియ మా మనసులలో, మా హృదయాలలో, మా కుటుంబములో, మా బిడ్డల జీవితాలలో మీరు మొదలుపెట్టి ఉన్నారు. అది మొలకెత్తింప చేసి ఉన్నారు. అది పెరుగుతూ ఉన్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ నజరేయుడైన యేసు అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని యొక్క కృప మీకు తోడుగా ఉంది. సో ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.